ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎప్పుడు దాఖలు చేయాలి? కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన క్రమంలో IT రిటర్న్ల దాఖలు సీజన్ మొదలైంది. ఇప్పటికే ఆదాయపు పన్ను రిటర్న్లు దాఖలు చేసేందుకు ఐటీఆర్ ఫామ్స్ అందుబాటులోకి తెచ్చింది IT శాఖ. ఏప్రిల్ ఒకటి నుంచి IT returns file దాఖలు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. దీంతోపాటే ఇప్పటికే పన్ను చెల్లింపుదారులకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ట్యాక్స్ డిడక్టెడ్ ఎట్ సోర్స్ టీడీఎస్కి సంబంధించిన వివరాలను ఫోన్ నంబర్లకు మెసేజ్ పంపిస్తుంది. దీంతో చాలామంది ఉద్యోగులు ఇప్పుడే పన్ను రిటర్న్లు దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. కానీ అది సరైన నిర్ణయం కాదంటున్నారు పన్ను నిపుణులు. తొందరపడకుండా సరైన సమయం కోసం వేచి చూడాలని చెప్తున్నారు. ఆదాయం, టీడీఎస్ మినహాయింపులు లాంటి పూర్తి వివరాలు లేకుండా రిటర్న్లు దాఖలు చేయడం మంచిది కాదని నిపుణుల అభిప్రాయం. ఇన్కమ్ ట్యాక్స్ విభాగం నిబంధనల మేరకు ఉద్యోగులకు కంపెనీ యాజమాన్యాలు జూన్ పదిహేనవ తేదీలోపు ఫారం సిక్స్టీన్ అందించాలి. అలాగే ఆ సమయంలోగా ఫారం ట్వంటీ సిక్స్ ఏఎస్తో పాటు వార్షిక సమాచార నివేదిక ఏఐఎస్ సైతం అప్డేట్ అవుతాయి. ఇవన్నీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చిన తర్వాత పన్ను రిటర్న్లు దాఖలు చేయడం మంచిదని పన్ను నిపుణులు సూచిస్తున్నారు. ధన్యవాదములు.